అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మనకు వచ్చేసి జెమిని వైరస్ అనే వ్యాప్తి విపరీతంగా పెరిగిపోతూ ఉన్నది. సో అదేవిధంగా మనకు తక్కువ ఖర్చులో మంచి జెమిని వైరస్ కంట్రోల్ అవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ఎరుపు బారకుండా మనకు నలుపుగా ఉండాలంటే ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉన్నదని మీకు తక్కువ రేటులో మంచి కంపెనీ మందులు అయితే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండోఫిల్ కంపెనీ వారి కిబికో, అదేవిధంగా ఎరిస్ కంపెనీ వారి అగ్రిప్రో రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చేటువంటి పై ముడత, కింది ముడత, అదేవిధంగా జెమిని వైరస్ వ్యాప్తి తగ్గితే, సో ప్రత్యేకంగా ఇది తెల్లదోమ మీద సో చాలా రోజులు పనిచేయడం వల్ల మనకు తెల్లదోమ వ్యాప్తి తగ్గినప్పుడైతే మనకు జెమిని వైరస్ వ్యాప్తి తగ్గే అవకాశం ఉన్నది. సో దీంట్లో ఇండోఫిల్ కంపెనీ కిబికోలో ఉండేటువంటి టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు ఈ డైఫెన్థిరాన్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ అగ్రిప్రో వచ్చేసి మనకు నలుపుగా, అదేవిధంగా పండాకు సమస్య ఏదున్నా కూడా, అదేవిధంగా ఈ పూతలు మనకు పండు బారిపోకుండా రాలిపోకుండా సో చాలా దీర్ఘకాలికంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ అయితే మనకు మిర్చిలో అయితే మనకు ఎక్సలెంట్ కాంబినేషన్గా ఉన్నది. సో రెండు కలిపి మార్కెట్లో వచ్చేసి మనకు ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల రూపాయలు అయితే దొరకడం జరుగుతుంది. సో ప్రధానంగా ఇది వచ్చేసి మనకు జెమిని వైరస్, అదేవిధంగా వచ్చేటువంటి ఎరుపు పండాకు, సో ఇట్లాంటి సమస్యల మీద చాలా రోజులు పనిచేయడం వల్ల మనకు మంచి క్రాప్ అయితే సెట్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఈ యొక్క రెండు కాంబినేషన్ అయితే ఈ ప్రజెంట్ ఇప్పుడు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు జెమిని వైరస్ తగ్గితే మనకు ఆటోమేటిక్గా మిర్చి దిగు మిర్చి దిగుబడి పెరిగే అవకాశం ఉన్నది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.